లీక్ అయ్యి కొంతమందికి అస్వస్థతకు గురయ్యారు. ఈ సందర్భంలో నక్కపల్లి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. దీనిపై రాష్ట్ర హోంశాఖ మంత్రులు అనిత గారు వెంటనే స్పందించి నాయకులందరినీ ఇక్కడికి వెళ్ళి ఏం జరిగిందో చూడమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. కొంతమంది ముగ్గురు నలుగురు కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నట్టుగా మా హాస్పిటల్ వర్గాలు చెప్తున్నాయి. అయితే కొంతమందిని బయటికి తీసుకెళ్దామని చెప్పి చెప్పిన వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ కూడా హాస్పిటల్ వారందరూ కూడా సరైన టైంలో సరైన మార్గంలో వాళ్ళకి ట్రీట్మెంట్ అందించి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరంగా ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఒక 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పేసి డాక్టర్ శ్రీమతి అనుష గారు చెప్పడం జరిగింది. మరి ఇటువంటి సందర్భాలు చాలా బాధాకరం. ఎందుకంటే మరి విపత్తుల శాఖ మంత్రిగా మరి అనిత గారు ఉన్నప్పుడు ఈ విషయాలను చూసుకుంటున్నారు. వెంటనే స్పందించే నాయకులందరినీ పంపించి అందరూ మరి ఎట్రోళ్ళు కూడా మరి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ ప్రికాషన్స్ మరి చూపించకపోవడం వల్ల ఇటువంటి అన్ని జరుగుతున్నాయి, తరచుగా జరుగుతున్నాయి. ఈ విషయంపై అనిత గారు కూడా చాలా తీవ్రంగా ఉన్నారు. మరి గతంలో చాలా యాక్సిడెంట్లు ఈ జిల్లాలో జరగడం జరిగింది. అన్నింటిలోనూ కూడా అనిత గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఈ విషయంపై ఎన్నిసార్లు హెచ్చరించినా సరే ఈ కంపెనీ వాళ్ళు, మెడికల్ కంపెనీ వాళ్ళు మరి ప్రికాషన్స్ తీసుకోవట్లేదు. మరి వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. మీరు రాబోయే కాలంలో ఎటువంటి యాక్సిడెంట్ జరిగితే మాత్రం మీరు క్షమించేది అయితే లేదు. మీరందరూ కూడా మరి ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా వేళ అయితే ఏదో దేవుని దయ వల్ల అందరూ బయటపడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఇలా జరిగినట్టయితే ఎవరిని క్షమించేది అయితే మాత్రం లేదని చెప్పి అనిత గారి మాటగా మేము అందరూ చెప్తున్నాం.
ఎంతమంది ఇంజూరీ అయ్యారు?